Tollywood top producer Dil Raju గారు తెలుగులో ఎన్ని బ్లాక్ బస్టర్స్ ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు దిల్ రాజు గారు. దిల్ రాజు గారు మొదటి భార్య చనిపోయిన తర్వాత తేజస్విని అనే అమ్మాయిని రెండో వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. తేజస్విని గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తాజాగా ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో కొన్ని స్పెషల్ వీడియోస్ని షేర్ చేశారు. నిన్ననే దిల్ రాజు గారు కొత్త ఇల్లు గృహప్రవేశం ఘనంగా జరిగింది. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తేజస్విని గారు పోస్ట్ చేసిన స్టోరీస్లో కళ్యాణ సందర్భం, గృహప్రవేశం మరియు హోమం చాలా అద్భుతంగా జరిగాయి. ట్రెడిషనల్గా ఆధ్యాత్మిక వాతావరణంలో పూజలు జరిగి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈ హ్యాపీ మూమెంట్స్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా మహాపూర్ణాహుతి 5 రోజుల దీక్ష కూడా కంప్లీట్ చేసుకుంటున్నట్లు తేజస్విని గారు ఈ రోజు తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పోస్ట్ చేశారు. దిల్ రాజు గారి కొత్త ఇల్లు, కొత్త స్టార్ట్ చూసి ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తేజస్విని గారు షేర్ చేసిన గృహప్రవేశం వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియోని మీరు కూడా ఒక లుక్ వేసేయండి.